అమ్మ అమ్మ ఓరే ఈ మమ్మీ ఈడు ఇంట్లో పెంచుకున్నాడే మమ్మీ.
అదే ఇంట్లో పెంచుకున్నాడు. నేను ఎప్పుడు వేసి
నువ్వు పిలుతావు అని.
అలాగే. హాయ్ అండి, ఇప్పుడు కలుపుతున్నా అండి రైస్ వచ్చేసి. నేను కాస్త లేట్ అయిపోయింది. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను నేను. రైస్ కూడా కాస్త వేడిగానే ఉంది, అయినా సరే ఎండ వల్ల ఏమో కానీ వేడిగానే ఉంటుంది రైస్ వచ్చేసి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మా ఛానల్ సపోర్ట్ చేయండి అండి. అని అయితే రాలేదు వాళ్ళు వీడియోలోకి వచ్చేసి, వెళ్ళి బజ్జింది కాబట్టి నేను కూడా పిలవదలుచుకోవట్లే. అన్నమ్మ బాగాలేదు, నీరసంగా ఉన్నట్టుంది. ఇంకోండి చిన్నిగాడు వచ్చిందిలే, హాస్టల్ నుంచి వచ్చింది చిన్ని వచ్చేసి. చిన్ని హాయ్ చెప్పవా? గోంగూర చట్నీ చేద్దాం అనుకుంటున్నా, అందుకనే గోంగూర తెప్పించా. గోంగూర కట్ చేస్తాను చిన్ని వచ్చేసి, లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నాకు హెల్ప్ చేస్తుంది చిన్ని వచ్చేసి. ఇంకో బుడ్డి పిల్ల, బుడ్డి పిల్లలు మీరు చూసి ఉంటారుగా, బుడ్డి పిల్లలకు కూడా హాయ్ చెప్పండి అండి. ఇవన్నీ రైస్ కలుపుతున్నా, ఎక్కడెక్కడే ఉన్నాయి అన్నీ సదిరేసుకోవాలిగా.
ఏయ్
బెదిరింపులు ఎక్కువైపోయినాయిగా పిల్లల్ని. ఇంకో నువ్వు తిను, అక్కడ తిను. ఓయ్ ఎవరైనా ఒకటేగా.
ఏ నువ్వు పోరా కుంటోడా. మమ్మీ ఈ కుంటోడు వచ్చాడు చూడు, మళ్ళీ వాళ్ళందరిని తీసుకొని వచ్చాడు.
పద పద పద
ఆ బ్యాచ్ని మొత్తం రోడ్డుకి వేసుకొని వచ్చారు.
పద మరి ఆ పిల్లలు లేరు. ఈ డబ్బా తీసుకుని వెళ్ళి నల్లమ్మ బిడ్డ
నేను అలా పెట్టేసి వస్తుంది దానికి. ఇల్లు తిన్న
వాడికా.
ఆడికి పెట్టే ఆడ.
రా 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 రమ్మా రా, ఇక నువ్వు ముందు అన్నం తిను. ఎందుకు వెళ్ళి
ఓ హర్షించాలి వెళ్ళు, చూస్తున్నావు వచ్చి మళ్ళీ అన్నం తినకుండా.
సరే
పిల్ల అన్నం తింటుంది తక్కువ అని చూసి అరటం ఎక్కువైపోయింది.
ఇక్కడ పెట్టిన ఆకులు పెడితే తినట్లేదు. అది అది అట్ట ముక్క
అంతే ఇవి తిను. నిన్నెవరేమన్నారు?
ఒకటి రాలేదు, టాబ్లెట్ వేసింది మొన్న, టాబ్లెట్ వేసింది.
మన టాబ్లెట్ వేసింది రాలేదా? ఎటు వెళ్ళిందో అమ్మగారు?
ఏం పడింది
ఏం వల్ల? అరే ఏడు తినకుండా ఆడకెళ్ళిపోయిందిరా మళ్ళీ నువ్వు.
రాగిగా వాళ్ళతో తింటా.
అమ్మా
ఏంది వాళ్ళు ఎంత పద్ధతి తింటున్నారు? ఏదో తేడా కొడుతున్నా ఎందుకు చెప్పు.
సైకోగాడు రాలేదు మమ్మీ.
అది అందుకని
ఆడొత్తే ఎంత పద్ధతికి ఎందుకు తినేస్తాడు?
తింటున్నా, నువ్వు కదిలినా నాకు అన్నం తింటది, అన్నం ఉంది అక్కడ.
ఉమ్. నేను కలితే తింటారా? అమ్మో, ఇది తింటుంది ఈరోజు.
ముద్దులాడింది.
ఆ. దీనిగో ముద్దులాడాలంట.
మీ అమ్మ నేను ఆపరేషన్ చేయించుకున్నావా మరి? నాకు తెలుసులేవా మరి, నేను చేయించుకున్నానని మరి నువ్వు చెప్పాలా ఉందా మరి? అందరూ చూపించు కదా నేను నన్ను. దానికి ఆపరేషన్ అయిపోయింది తెలుసు కానీ వాళ్ళిద్దరికి అయిపోయింది అక్కడ కూడా.
ఉమ్. ఆ. వచ్చారా పండటి పోదాం.
ఇటు నుంచి వెళ్ళిపోతాం. రాఖీ గారు నువ్వెందుకు వచ్చావు? నువ్వు తిన్నావు కదరా. వీళ్ళు తిన్నోళ్ళే తింటున్నారండి.
వాళ్ళిద్దరి కోసం,
నేను అందుకని ముందు కడుపు నిండినోళ్ళు కాదు మరి కడుపు నిండినోళ్ళు కూడా పెట్టాలి కదా అని పెడుతున్నా. మొన్న బుడ్డిదానికి కూడా అలాగే పెట్టా కదా పాపం.
వీళ్ళిద్దరి కోసం ఆగాం, ఇలా ముగ్గురు కోసం ఆగి, ఇలా ముగ్గురు కోసం అయితే ఈ తెల్లదే ఇవి వచ్చేసాయి.
ఆ అన్నం తినేటప్పుడు వద్దు అంటారు. అక్కడేం పిల్ల తల్లికి పాప అన్నం సరిపోదని చెప్పి అది తిని కూడా మళ్ళీ పిల్ల తల్లిని తినేవట్లేదు అని చెప్పి ఆ రోజు ఆ బ్లాక్ అమ్మని గద్దించి ఈ బ్లాక్ అమ్మని తినమని చెప్పి, అదే పిల్ల తల్లి కాడు నాన్న అటు పెట్టమనండి దాన్ని గద్దించొద్దు అంటే ఆ రోజు ఇక మరి అన్నం అదే కదా ఉంది.
ఉమ్.
పిల్ల తల్లి అసలు తినలేదు అన్నం, వాళ్ళందరూ తిన్నారు అన్నం. దమ్మా దమ్మా
మమ్మీ బుడ్డిదానికి అన్నం పెట్టు, బుడ్డిదాన్ని తిన్న ఇట్లా ఇల్లు. ఆయ్ అరే అసలు మీరు ఎందుకు ఎలా తయారయ్యారు?
వాడు కూడా దానికి మేము పిల్ల రావట్లేదు.
ఇటోళ్ళు అటు రాని ఇట్లా మీరు అటు రారు. సో వాళ్ళు చూస్తారు.
దరా డబ్బుడి
ఈడు మళ్ళీ ఆడికి వచ్చి అన్నం తింటున్నాడు ఆడ మా అది వేయించుకొని మిగతా వాళ్ళకి అటు వెళ్ళి పెడదాం పాము.
రా పాపం దా ఇట్రా.
పిల్ల అమ్మ అమ్మ ఓరే ఈ మమ్మీ ఈడు ఇంట్లో పెంచుకున్నాడే మమ్మీ, ఈడు ఇంట్లో పెంచుకున్నాడు.
అదే ఇంట్లో పెంచుకున్నాడు, అంత నీట్గా ఉన్నాడు వాడు. అదే మనము అన్నం పెడుతున్నాం కదా అందుకనే ఇక్కడ వచ్చి పెడుతున్నారు.
ఏది ఏది అదేది ఇదిగో ఇది ఇది ఇంట్లో పెంచుకుంది, ఇదిగో ఈ వైట్ది.
ఏం చేస్తాం మరి, ఇలా పెంచుకొని ఇలా తయారు చేశారు, ఏం చేస్తాం. అది పాప వచ్చిన తర్వాత వచ్చిన కొత్త అంత అందంగా ఉందో. వైట్ వచ్చి వచ్చివా దా అమ్మ దాని తిన్నాయి నాన్న.
ఉమ్. అరే అరే మమ్మీ ఈ స్కిన్ బాగాలేదు మమ్మీ, దీన్ని పెట్టి మొన్న టాబ్లెట్ ఇలా.
ఏది అది ఏది ఏది దా అంతా పుట్టి నేను ఇక్కడ ఇక్కడ నువ్వు ఇక్కడ ఉన్నానా, వాళ్ళని తిననివ్వట్లేదు.
ఆయ్ దా దా ఇట్రా మమ్మీ.
దా ఇటు రా పుట్టి.
అడే మమ్మీ మళ్ళీ మళ్ళీ అది నీ వైపే వస్తుంది బుడ్డిది. నా దగ్గర అంట కొద్దిగా, నా దగ్గరే మమ్మీ.
సరే దబాన్ని వేసేలే. వాడు అక్కడ తింటాడు, ఇటు నువ్వు చెప్పు.
ఓ వీళ్ళేంది మమ్మీ అరుచుకుంటూ వస్తున్నారు. ఏ మీ ముగ్గురే తినరు.
ఈడు వచ్చిన కొత్తోడు వాడు,
ఈడే ఓ అమ్మ ఈడేంది ఎలా చూస్తున్నాడు. ఉమ్, ఉమ్.
కోపం వస్తున్నాడు వాడు. తినే తక్కువను ఎవరు తిన్నా ఒప్పుకోడు వాడు. ఎలా కింది టైప్ వాడు.
ఉమ్.
అది సేమ్ అలాగే చేస్తాను చేపలు.
విజిల్ వద్దులే, వీళ్ళిద్దరికి ఈడ పెట్టేసి పైకి వెళ్ళి అలా పెడదాం, సరేనా?
అదే
విజిలే మాకు.
నేను ఎప్పుడు వేసి విజిల్
నువ్వు పిలుతావు అని అలాగో అనమాకు, నువ్వు చూస్తే సైలెంట్గా ఉండు, నేనే పిలుస్తా పిల్లల్ని.
అలా కూడా అన్నా బుడ్డమ్మ ఎక్కడే కదా మీరు. సరే అయితే.
ఇదిగో ఇప్పుడు ఆ తల్లి కూతురు ఉన్నారా, వాళ్ళిద్దరు బాను. ఈ బ్రౌన్ కలర్ ఇటు నురికిచ్చింది, నేను చాలాసేపు గద్దిచ్చా.
ఇప్పుడు దీని తోడిదే ఆపరేషన్ చేయించింది మనం. ఇప్పుడు ఆ బ్లాక్ అమ్మ తోడిది ఇంకోటి ఉండాలి, అదేది?
దీని తోడిది దానికే అన్న అదే ఉరికెత్తిచ్చింది ఆ బ్రౌన్ కలర్దే.
ఓకే.
దీనికి తోడుదుందా నిన్న ఇది ఆ తోడిది ఇద్దరు రాలా, ఇద్దరు నేను చాలాసేపు పిలిచా కనిపించలే వీళ్ళిద్దరు. ఆ బ్రౌన్ కలర్ ఉంది చూసావా, అది తల్లిని దాని తోటిని పరిగెత్తిచ్చింది.
ఇప్పుడు ఇదిలే ఇది ఇటు ఎటు వెళ్ళిందా
ఆ పైన వాళ్ళు వస్తారు మళ్ళీ, అది ఆ పైన ఉన్నారు కదా చివర.
అంటే ఇది ఎటు వెళ్ళిందా అని పిల్ల.
ఎందుకంటే నేను నిన్న ఇది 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 కాదు, ఆ బ్లాక్ది ఉంది కదా తోడిది, అది ఇటు లోపల పడి ఉరికింది. నేను చాలాసేపు పిలిచా, పిలిచి అంటే సగం అన్నం తిన్న తర్వాత ఉరికింది లోపలికి.
దీని తోడుదా లేదంటే ఓకే ఓకే.
ఆ బ్లాక్ ఇది మమ్మీ, బ్లాక్ ఇది ఉరికింది.
ఇప్పుడు ఉందిగా
ఉంది అది తల్లి ఇది ఉంది ఈ లోపలికి ఉరికిన. ఈ వైట్ వాడు ఎటు వెళ్ళాడు, దీని తోడిది ఇప్పుడు.
నిన్న లేడుగా వాడు.
ఆహా లేడాడు, నిన్న ఆడు ఎటు వెళ్ళాడు. లా ఇది ఇటు సైడ్ దిగుతారు, దిగితే దీని కిందకే, లేకపోతే ఇటు సైడ్ లోపలికి వెళ్తారు.
చెప్ప.
వెనకాల రాలా.